లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో వేడుక పేరిట సంబరాలు జరగనున్నాయి. ఈ కార్యక్రమంలో జిల్లా నలుమూలల నుండి లయన్స్ సభ్యులు పాల్గొంటారు.
లయన్స్ ఆధ్వర్యంలో వేడుక పేరిట సంబరాలు జరగనున్నాయి. ఆదివారం జరిగే ఈ కార్యక్రమంలో జిల్లా నలుమూలల నుండి లయన్స్ సభ్యులు పాల్గొంటారు. లయన్స్ 320F ఆధ్వర్యంలో ఈ వేడుక కార్యక్రమం జరగనుంది. ఉదయం 8 గంటల నుండి రాత్రి వరకు పలు కార్యక్రమాలు జరుగుతాయి. హనుమకొండలోని పెద్దమ్మగడ్డ రోడ్లోని ఏఆర్ఆర్ గార్డెన్లో నేత్రాలజీ అంశంతో కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. అనంతరం కన్నుల పండుగ 80కి పైగా క్లబ్బులు బ్యానర్ ప్రింటేషన్ కార్యక్రమంలో పాల్గొంటారు. ఈ కార్యక్రమం అనంతరం సర్వసభ్య సమావేశం, రెండవ ఉప గవర్నర్ ఎన్నిక, కుందూరు వెంకటరెడ్డి ఆధ్వర్యంలో ఏర్పడే కొత్త కేబినెట్ ప్రకటన ఉంటాయి. ఈ కార్యక్రమంలో లయన్స్ ఇంటర్నేషనల్ డైరెక్టర్ ఘట్టమనేని బాబురావు ముఖ్య అతిథిగా పాల్గొంటారు. ఇంకా ఈ కార్యక్రమంలో గ్యాట్ ఏరియా లీడర్, ఎల్సీఎఫ్ ఏరియా లీడర్లు దీపక్ భట్టాచార్య, నరేందర్ రెడ్డి, మల్టిపుల్ చైర్మన్ మోహన్ రావు, మాజీ చైర్మన్ విద్యాసాగర్ రెడ్డితో పాటు జిల్లాకు చెందిన మాజీ గవర్నర్లు, లయన్స్ నాయకులు, సభ్యులు పెద్ద సంఖ్యలో పాల్గొంటారు. కార్యక్రమానికి ప్రస్తుత లయన్స్ గవర్నర్ ఎన్ వెంకటేశ్వరరావు అధ్యక్షత వహిస్తారు. సభ్యులు పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కేబినెట్ సెక్రటరీ రమణారెడ్డి కోరారు.